మాట్లాడితే హైదరాబాద్ వెళ్ళిపోతూ ఉంటారు ఎందుకబ్బా అనుకుంటున్నారేమో మీరు. ఎందుకంటే అక్కడ ఫుడ్ ఉంటుంది కాబట్టి. అలాగని అక్కడికే షిఫ్ట్ అయిపోవచ్చు కదా అంటారు. మళ్ళీ సేమ్ రీజన్, అక్కడ ఫుడ్ ఉంటుంది కాబట్టి. ఉన్న చోటే ఉండడం ఉత్తమం, అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళడం ఇంకా ఉత్తమం. అందుకని మేమైతే అప్పుడప్పుడు హైదరాబాద్కి, అప్పుడప్పుడు రాజమండ్రికి వెళ్ళొచ్చేస్తూ ఉంటామా. అక్కడికి వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచి ఎలా పార్సిల్ తెప్పించుకోవచ్చా అని ఆలోచిస్తూ ఉంటాము. ఇది కూడా హైదరాబాద్దేనండి. చక్కగా పార్సిల్ తెప్పించేసుకున్నాము. పార్సిల్తో పాటుగా పికిల్స్ కూడా తెప్పించేసుకున్నాము. ఊరుకుంటామా? ఆ పికిల్స్ ఎక్కడైనా అమ్ముతున్నారంటే మామూలుగా ఇంట్లో చేసుకున్న పికిల్స్ 100 ఉన్నా కానీ, బయట చేసుకునే పికిల్స్ 100 పెట్టి కొనాల్సి వచ్చినా కానీ కొనేయడమే కానీ తగ్గేదే లేదా అసలు అందులో అయితే. ఇంకా నేనైతే చక్కగా వచ్చిన పార్సల్ ఓపెన్ చేసేయడమే కానీ అసలు ఆలోచిస్తాము. చక్కగా బోల్డ్ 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 వంటలు అయితే తెప్పించేసుకున్నామండి. చక్కగా ఫ్రై ఒకటి, కర్రీ ఒకటి, పప్పు, సాంబార్ ఇలాంటివన్నీ అయితే తెప్పించేసుకున్నామండి. ఇంకా పికిల్ కూడా ఉండనే ఉందేమో. ఇంకా అన్నీ అసలు ఓపెన్ చేసి బౌల్స్లో వేస్తుంటేనే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఇంట్లో వంట చేసుకుంటేనే ఇన్ని రకాలు ఉంటాయి, పార్సిల్ తెప్పించుకుంటే ఇంకెన్ని రకాలు ఉంటాయి. వండుకునే వాళ్ళకి ఒకటే వంట కానీ తెప్పించుకునే వాళ్ళకి ఏముంది, అరడజన్ రకాలైనా కానీ తెప్పించేసుకోవచ్చు. ఇంక సరే నేనైతే చక్కగా ఉన్నవన్నీ ప్లేట్లో వేసేసుకుని, ఇంకా అన్నంలో పప్పు ముందు వేసుకుని కలుపుకుంటేనే బాగుంటుంది కదా, అందుకని నేనైతే ప్రిపేర్ అయిపోయానండి. ఫ్రై, కర్రీ, పికిల్, పప్పు అన్నీ అయితే సూపర్ ఉన్నాయన్నమాట. నేనైతే తింటున్నాను బోల్డ్ ఎంజాయ్ చేసేయడానికి. ఇంకా మీరు కూడా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి, ఇంకా మీరైతే మీ లంచ్ ఏంటో నాకు కమెంట్స్లో చెప్పేసేసి, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మర్చిపోకుండా మేము మళ్ళీ అసలే ఊరు కూడా వెళ్తున్నాం, మేము మళ్ళీ ఫుడ్ అయితే తినేస్తాము. సో బోల్డ్ ఫుడ్ వీడియోస్ కూడా పెట్టబోతున్నాము. మా హస్బెండ్ని కూడా కన్విన్స్ చేసాను వీడియోస్ తీయడానికి. అందుకని చక్కగా బోల్డ్ కంటెంట్ చూసేయచ్చు. ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you, bye.